క్రోధినామ సంవత్సర ఉగాది పండుగ సందర్భంగా తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ జగిత్యాల జిల్లా శాఖ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని అసోసియేషన్ కార్యాలయంలో ఉగాది సంబరాలు నిర్వహించారు. ఉగాది పచ్చడి, బూరెలు పంపిణీ చేశారు. అనంతరం జాతీయ సమైక్యతకు కృషి చేస్తున్న జిల్లాలోని 16 మంది పెన్షనర్లకు, సీనియర్ సిటిజన్స్ కు జాతీయ సమైక్యత పురస్కారాలు retired joint collector Kandukuri Krishna Reddy, senior citizens association రాష్ట్ర కార్యదర్శి, జిల్లా అధ్యక్షుడు హరి అశోక్ కుమార్ల చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా హరి అశోక్ కుమార్ మాట్లాడుతూ పురాణముల ప్రకారం ఉగాది వెనుక ఉన్న కథను వివరించారు. సృష్టికర్త అయిన బ్రహ్మ ఉగాది రోజునే సృష్టి ప్రారంభించారట. ఆ నమ్మకం వల్లనే మన తెలుగు రాష్ట్రంలో కొత్త సంవత్సరం ప్రారంభమైన రోజునే ఉగాది అని పండుగ చేసుకుంటారన్నారు.
కంటిన్యూ నడుతుంది, కంటిన్యూ.
మా దిండిగాల విఠల్ గారు, మా జిల్లా అసోసియేషన్ సంయుక్త కార్యదర్శి, అట్లాగే అగ్రికల్చర్. ఈరోజు తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ జగిత్యాల జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఉగాది క్రోధీనామ ఉగాదినామ సంవత్సర సందర్భంగా మా అసోసియేషన్ సభ్యులందరం కలిసి కట్టుగా ఉగాది సంబరాలు మా తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ జిల్లా కార్యాలయం కౌన్సిలింగ్ కేంద్రంలో నిర్వహిస్తున్నాం. మరి ఈ సంబరాలకు అతిథులుగా మరియు మా కార్యవర్గానికి పేరు పేరున క్రోధినామ ఉగాదినామ సంవత్సర శుభాకాంక్షలు. అట్లాగే మా జిల్లా ప్రధాన కార్యదర్శి సోదరుడు, ఆత్మీయ సోదరుడు గౌశెట్టి విశ్వనాథం గారికి, అట్లాగే మా ఉపాధ్యక్షుడు కౌన్సిలింగ్ అధికారి పిసి హనుమంతరెడ్డి గారికి, అట్లాగే మా కోశాధికారి వెల్ముల ప్రకాష్ రావు గారికి, సంయుక్త కార్యదర్శి దిండిగాల విఠల్ గారికి, కార్యవర్గ సభ్యుడు నారాయణ గారికి, అట్లాగే మా ఆల్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ జగిత్యాల పట్టణ కోశాధికారి, శ్రీరామ మందిరం మాజీ చైర్మన్, కాబోయే నాయకుడు, పదవి కూడా రావాలని ఈ సందర్భంగా కోరుతూ సింగం గంగాధర్ గారిని, అట్లాగే మా మైనారిటీ నాయకుడు, అట్లాగే మా జిల్లా ఉపాధ్యక్షుడు ఎండి యాకూబ్ గారికి, అట్లాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్, అట్లాగే తెలంగాణ పెన్షనర్స్ అసోసియేషన్ సభ్యులందరికీ పేరు పేరున క్రోధీనామ ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈ క్రోధీనామ సంవత్సరం అంటే కోపాలు, కోపనామ సంవత్సరం అన్నట్టు.
అయితే ఈ కోపనామ సంవత్సరంలో ప్రపంచంలో కూడా యుద్ధాలు సంభవించే ప్రమాదం ఉన్నది. అట్లాగే తెలుగు రాష్ట్రాల మధ్య కూడా సఖ్యత కోల్పోయే అవకాశం ఉన్నది. అందరూ కూడా కోపంతో ఉండే ఒక స్వభావాన్ని కూడా ఈ సంవత్సరంలో ఉంటారని మరి మన పంచాంగ శ్రవణ పండితులు చెప్తా ఉన్నారు. అయితే మనం ఆ క్రోధాన్ని విడిచిపెట్టి సంయమనంగా అందరితో కలివిడిగా ఎలాంటి ద్వేషభావాలు లేకుండా సంతోషంగా జీవిస్తేనే ఈ సంవత్సరం అంతా మనమంతా సంతోషంగా ఉంటాం. మరి మా తెలంగాణ ఆల్ సీనియర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. పిల్లలు అనాదరిస్తున్న, నిరాదరిస్తున్న పిల్లలకు మరి వారికి కౌన్సిలింగ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా గారి ఆధ్వర్యంలో ఆర్డీఓలు, గౌరవ ఆర్డీఓలు పులి మధుసూదన్ గారు జగిత్యాల, అట్లాగే కోరుట్ల ఆర్డీఓ ఆనంద్ కుమార్, మెట్పల్లి ఆర్డీఓ శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో మరి ఎన్నో కేసులను కూడా పరిష్కారం చేస్తూ ఉన్నాం. మరి ఈ కౌన్సిలింగ్ కేంద్రంలో ఎంతోమంది వయోవృద్ధులకు కూడా ఇక్కడ తగు సేవలు అందిస్తూ మరి వారికి తగు సౌకర్యాలు కూడా సమకూరుస్తున్నాం. మరి నిన్నగాక మొన్న ఆ పాత బస్టాండ్లో ఒక కోడళ్ళు వెళ్ళగొట్టిన తల్లిదండ్రులను అక్కడ చూసినాం. వాళ్ళను మా సంఘ సభ్యులందరం మరి ఆ రాత్రికి మా ఇంటిలో పరుండబెట్టి భోజనం పెట్టి మళ్ళీ తెల్లారి మా సంఘ సభ్యులందరం ప్రకాషు, భాస్కరు, హనుమంత్ రెడ్డి, గంగాధర్, నారాయణ, మరి విఠల్, యాకూబ్ సాబ్, మరి వీళ్ళందరూ మా గౌరశెట్టి విశ్వనాథం, మా మాజీ మున్సిపల్ చైర్మన్ జిఆర్ దేశాయ్, మా పట్టణ అధ్యక్షుడు సతీష్ రాజు గారు, వీళ్ళందరం పోయి ఆ కొడుకులకు కోడలకు కౌన్సిలింగ్ చేయడంతో వాళ్ళు ఒప్పుకున్నారు. మరి ఇటువంటి ఎన్నో సంఘటనలు కూడా మా అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుపుతూ ఉన్నాం. మరి ఈ సందర్భంగా, ఈ పండుగల సందర్భంగా ఇప్పుడే మా ప్రకాష్ అందరికీ బూరెలు పంపిణీ చేసిండు. మరి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అట్లాగే ఉగాది పచ్చడి పంపిణీ చేసిన మా దండిగాల విఠల్ గారికి కూడా మంచి నామం కూడా పెట్టిండు, వారికి కూడా ధన్యవాదాలు. మరి ఈ సందర్భంగా విశిష్ట సేవలు అందిస్తున్న కొందరికి సన్మానాలు చేస్తూ ఉన్నాం. వారు కొంత జాతీయ సమైక్యతకు కూడా పాటుపడుతున్న మా మైనారిటీ నాయకులు ఎండి యాకూబ్ గారికి, అట్లాగే మా బీసీ నేత, అట్లాగే మా సంఘ సభ్యుడు మా గారికి, అట్లాగే మా ఎన్నో మ్యారేజ్ బ్యూరో ద్వారా ఎన్నో సేవలు అందిస్తున్న మా సింగం గంగాధర్ గారికి, అట్లాగే. మరి.